తెలుసా?
కూడా మేము ఒక ఇరవై బళ్ళకి ఇవ్వడానికి, మేము జెన్యున్గా ఉన్న బళ్ళకి ఒక ఇరవై బళ్ళకి ఇవ్వడానికి మేము రెడీ అయ్యాము. ఈ లోపల స్టేషన్ నుంచి ఫోన్లు చేసి మీరు ఇరవై కాదు యాభై ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోతే బాగోదని ఎస్ఐ గారు, ఆయనకేం తెలీదు, కొత్తగా వచ్చాడు, ఇక్కడ వ్యవహారం ఏం తెలీదు. కొత్తగా వచ్చిన ఆయనకి ఇవన్నీ తెలియకుండా ఆయన ఏదేదో మాట్లాడారు. కాదండి, మేము ఇరవై బళ్ళకు పాతిక బళ్ళకి ఇస్తాము, అంతకన్నా ఇయ్యలేము. ఈ బట్టి ఈ ఇరవై ఐదు బళ్ళు తిరిగితేనే మాకు తోలకాలు ఉండవు, మేము బట్టీలన్నీ నింపేస్తారు సార్, మాకు కాదు ఈ ఇరవై బళ్ళకి కూడా వేయటం కష్టమే అంటే సరే ఓ ముప్పై బళ్ళకి ఇవ్వమని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మేము కాగితాలు తీసుకురా అంటే జెన్యున్గా ఉంటే ఇస్తామన్నాం. మా వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. మేము మాకు ఎమ్మెల్యే గారు ఆ రోజున మేము టెంట్ వేసి రెండు నెలలు కూర్చుంటే ఆ రోజున మీకు పదిహేను ట్రిప్పులు ఇప్పిస్తాను ఏంటి, మీకు ఆ పదిహేను ట్రిప్పులు ఇచ్చినప్పుడే మీరు లోడ్లు పెట్టండి అని చెప్పారు.